6 గ్యారంటీల్ని పక్కాగా అమలు చేస్తామని చెప్తున్నారు మంత్రి సీతక్క. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనకి కేరాఫ్ అడ్రస్ అంటున్నారు. గ్రామ సభలు నిరంతరం కొనసాగుతాయని, 10 ఏళ్లలో ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా గత ప్రభుత్వం ఇవ్వలేదని అంటున్నారు సీతక్క. 6 గ్యారంటీలకు రేషన్ కార్డు ప్రామాణికం కాదని, రేషన్ కార్డు ఒక కాలం మాత్రమే అని చెప్పారు మంత్రి సీతక్క. 100 రోజుల్లో 6 గ్యారంటీలు పక్కాగా అమలు చేస్తామన్నారు. ప్రజాపాలనలో భాగంగా ఆదిలాబాద్ జిల్లా జైనథ్ మండలం జామిని ఆదివాసీగూడెంలో ఆమె గ్రామ సభ నిర్వహించారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం మా ప్రాధాన్యమని చెప్తున్న సీతక్కతో మా కరస్పాండెంట్ నరేష్ మరింత సమాచారం అందిస్తారు.
ఆదిలాబాద్ జిల్లా పర్యటనలో సీతక్క ఉన్నారు. స్త్రీ శిశు సంక్షేమ శాఖకు సంబంధించి ఇప్పటికే ప్రజాపాలనకు సంబంధించిన ఆ విధి విధానాలను గ్రామ సభల్లో ఏర్పాటు చేసి చెప్తున్నారు. ప్రజాపాలనకు సంబంధించి గ్రామ సభల్లో ఆదివాసీ గూడాలు ఈ ప్రాంతాల్లో నిరక్షరాస్యత ఎక్కువ, వాళ్ళకు ఎట్లా మోటివేట్ చేయగలుగుతున్నారు, ఏ విధంగా జనాల్లోకి మీ 6 గ్యారెంటీలు తీసుకెళ్ళబోతున్నారు, ఆ ఫామ్లు ఫిల్ చేసే పరిస్థితి ఎట్లా ఉండబోతుంది?
అందుకనే గతంలో లాగా జిరాక్స్ సెంటర్ కాడనో మీ సేవల కాడ లైన్లు కట్టి ఆ దరఖాస్తుల ఫామ్ల కోసం మరి వందల రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితి లేకుండా ప్రభుత్వమే సీఎం గారు నిరక్షరాస్యులు కానీ, చెంచు పెంటలు కానీ, కొలాంగూడాలు కానీ, దళిత వాడలు కానీ, మైనార్టీ ఎక్కడైనా కూడా ఇబ్బందులలో ఉంటారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళే మనం దరఖాస్తులు అవసరమైతే స్వీకరించి వాళ్ళ ఊర్ల నుంచి తీసుకోవాలనే ఉద్దేశంతో మరి గ్రామ పాలన ప్రజాపాలన పెట్టడం జరిగింది. మేమే దరఖాస్తులు ఇస్తున్నాం, మా అధికారులే నింపిస్తారు. అవసరమైతే లోకల్గా ఉన్నటువంటి యువత యొక్క సహకారం తీసుకొని కూడా వాళ్లకు ఆ ఫామ్ నింపి ఇక్కడ నుంచి 6 రోజులు అంటే 8 రోజులు ఈ దరఖాస్తులు తీసుకుంటారు, ఒక రోజు కాదు. వాళ్ళకి సఫిషియంట్ టైం ఇస్తున్నాం.
ఇది రేషన్ కార్డులకు సంబంధించి కొత్త రేషన్ కార్డులకు ఇంకా ప్రాసెస్ కాలేదు, ప్రతి దాంట్లో కూడా రేషన్ కార్డు అనేది ఫిల్ చేయాలంటున్నారు. రేషన్ కార్డు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి?
రేషన్ కార్డు కోసం కూడా దరఖాస్తు పెట్టుకోమని చెప్తున్నాం. తప్పకుండా అదొక నిరంతర ప్రక్రియ. గత ప్రభుత్వం అసలు రేషన్ కార్డులే ఇవ్వలేదు 10 ఇయర్స్గా. మీలాంటి కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటే అసలు రేషన్ కార్డులే లేవు పిల్లలకు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు రేషన్ కార్డులు వస్తాయి. రేషన్ కార్డుతో పాపం ఆరోగ్యశ్రీ కూడా చాలామంది మిస్ అయినటువంటి పరిస్థితి. కాబట్టి రేషన్ కార్డుల దరఖాస్తు కూడా ఇందులో ఉంటుంది.
ఇందిరమ్మ ఇండ్లు అంటేనే ఒక పక్కా ఇండ్లు. గతంలో 10 ఏళ్ల క్రితం ఇండ్లు వచ్చాయి, ఇప్పుడు డబల్ బెడ్రూమ్ ఇండ్లే చూడలేదు ఈ 10 ఏళ్ల కాలంలో. ఆ గృహ నిర్మాణంకు సంబంధించి ఇంటి కలను సాకారం చేసే విధంగా కాంగ్రెస్ ఎట్లాంటి అడుగేబోతుంది?
అందుకనే ఇల్లు లేనటువంటి వాళ్ళది కూడా ఒక కాలం పెట్టడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు స్పెషల్గా 6 గ్యారంటీలు అదొక గ్యారంటీ. కాబట్టి అసలు ఆనాడు కేసీఆర్ గారు ఇల్లు అనేది ఆత్మగౌరవం అన్నాడు, సామాజిక భద్రత అన్నాడు. వారు కట్టుకున్నారు, పెద్ద పెద్ద కట్టించారు కానీ ప్రజలకు కట్టియలే. సో ఇప్పుడు మేము ఫస్ట్ కట్టించేది ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు 5 లక్షలతోటి, జనరల్ పీపుల్కు, ఎస్సీ ఎస్టీలకు 6 లక్షలతో ఇల్లు కట్టిస్తున్నాం. దాంట్లో ప్రథమంగా మా బాధ్యత, ఎందుకంటే కనీసం గూడు కట్టియడం అనేది.
ఈరోజు నాగ్పూర్లో సభ జరగబోతుంది, ఆవిర్భావ సభ గురించి
అందరు వెళ్ళిర్రు, నేనున్నా. ఇది ఎందుకంటే ఈరోజు నాకు ఒక చాలా సంతోషము. ఈరోజు ఈ గ్రామంలో ఒక వెనుకబడ్డటువంటి ఆదివాసీ గోండు గూడెంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం నాకు చాలా సంతోషం. కొమురం భీం గారి యొక్క స్ఫూర్తితో ఆ రోజు పోరాట స్ఫూర్తి ఉంటే ఈరోజు ఆ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని అభివృద్ధి స్ఫూర్తిగా అభివృద్ధితో ముందుకు సాగుతాం.
సీతక్క అంటేనే ఒక బ్రాండు. ఇప్పుడు సీతక్కను అందరు అక్క అని పిలవాల్సిందేనా?
సీతక్క అంతే.
మంత్రి సీతక్క, మంత్రి అయినా కూడా తను సీతక్కగానే ప్రజల్లో ఉంటానని చెప్తున్నారు. ఆదివాసీ గూడెంలో ఈరోజు గ్రామ పాలనలో భాగంగా, ప్రజాపాలనలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసేందుకు ఆదిలాబాద్ మారుమూల ప్రాంతంలోని జామినికి రావడం ఎంతో ఆనందంగా ఉందని చెప్తున్నారు. ప్రజాపాలనలో భాగంగా 6 గ్యారంటీలను ఇచ్చి తీరుతాం. ఆ 6 గ్యారంటీలకు సంబంధించిన విధి విధానాలను రూపొందించాం. కొత్త రేషన్ కార్డులను 10 ఏళ్ల కాలంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. ఇది నిరంతర ప్రక్రియ. ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ప్రజల ముందుకే ప్రజాపాలన వెళ్తుంది. గ్రామ అభివృద్ధితో పాటుగా రాష్ట్ర అభివృద్ధిలో భాగంగానే ఈ 6 గ్యారంటీలను ఇచ్చి తీరుతామని చెప్తున్నారు మంత్రి సీతక్క. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరేష్, TV9, Jamini.